ఈ వీడియోలో మనము మార్చ్ నెల యొక్క ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని కవర్ చేసుకుందాం. వెరీ ఇంపార్టెంట్ ఈ మాత్రమే చెప్తాను. మనకి అప్కమింగ్ ఎగ్జామ్స్లో ఇప్పటి నుంచి 6 మంత్స్ కౌంట్ చేసుకుంటే తెలంగాణ జీపీఓ కావచ్చు, తెలంగాణ ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు. సో ఈ మార్చ్ మంత్ నుంచి అయితే కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా పూర్తిగా చదువుకోవాల్సిందే. ఎందుకంటే 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ అయితే మనకి కంపల్సరీ చదువుకోవాలి. సో మనము ఈరోజు మార్చ్ మంత్ తెలుసుకుందాం. ఆ తర్వాత ఫిబ్రవరి నుంచి మనము అంటే ఈ రోజు నుంచి మనం రెగ్యులర్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఇందులో వచ్చింది ఏంటంటే ఒకటి బీసీఐ యొక్క చైర్పర్సన్గా మనకి మనన్ కుమార్ మిశ్రా గారు రావడం జరిగింది. ఎందుకంటే ఇతను పర్మనెంట్ మెంబర్ కాబట్టి. సో బీసీఐ గురించి కొద్దిగా నేర్చుకుందాం. బీసీ అంటే ఏంటంటే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అంటాము. సో ఇది ఒక చట్టబద్ధ సంస్థ. సో ఏ విధంగా చట్టం చేసారు, దేన్ని చట్టం చేశారంటే అడ్వకేట్ యాక్ట్ 1961 ప్రకారం అయితే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బీసీఐలో మనకి ఎక్స్ఎఫ్ఓ మెంబర్గా ఎవరు ఉంటారని చెప్పేసి ప్రీవియస్గా అడిగిన క్వశ్చన్ ఇది. సో బీసీఐలో అంటే మనకి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో ఎక్స్ అఫిషియో మెంబర్స్గా మనకి అటార్నీ జనరల్ గారు అండ్ సోలిసిటర్ జనరల్ గారు ఉంటారు. సో ఆ తర్వాత వెరీ ఇంపార్టెంట్ వచ్చేసి మనకి ఆదిత్య L1 machine. So ఈ ఆదిత్య L1 machine గురించి అయితే 100% క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. సో ఫస్ట్ ఆదిత్య L1 machine మనకి మార్చ్ మంత్లో ఎందుకు కరెంట్ అఫైర్స్లో ఉందో తెలుసుకొని ఆ తర్వాత మనము సో దానికి సంబంధించినటువంటి స్టాటిక్ నేర్చుకుందాం. సో ఆదిత్య L1 machine మనకి సూట్ అనే పేలోడ్ని పంపింది. ఈ సూట్ అంటే ఏంటంటే మనకి solar ultra violet image telescope అన్నమాట. సో ఇది ఏం చేస్తుందంటే ఇప్పుడు సర్ఫేస్ ఫ్లేర్ అంటే సౌర జ్వాలను అయితే గుర్తించడం జరిగింది. అధిక తీవ్రత గలదట. అది ఎంత తీవ్రత అంటే X6.3 తీవ్రత గలదట. సో మనం ఒకసారి ఆదిత్య L1 గురించి నేర్చుకున్నట్లయితే దీన్ని 2 సెప్టెంబర్ 2023లోనైతే ప్రయోగం చేసుకోవడం జరిగింది. మనకి 127 రోజులు అయితే మనం దీన్ని ఇది ప్రయాణం చేసి 1.5 మిలియన్ కిలోమీటర్స్ అయితే మనకి ప్రయాణం చేయడం జరిగింది. అయితే ఇది ఎక్కడ ప్రవేశించింది అంటే L1 కక్ష దగ్గర చేరింది. L1 అంటే ఏంటంటే మనకి లగ్రాంజియస్ రేఖ దగ్గరికి అయితే చేరడం జరిగింది. ఇది దీనిలో యూజ్ చేసినటువంటి మనకి రాకెట్ చూడండి, PSLV C57 అయితే యూజ్ చేసి పంపడం జరిగింది. అయితే ఇక్కడ ఏం రాసిందంటే నేను జస్ట్ ఇది ఒక కోడ్ ఉంటుంది కదా, అంటే సూర్యుడి నుంచి దగ్గర, సూర్యుడి నుంచి దూరంగా ఉన్నటువంటి, సూర్యుడి నుంచి వరుస క్రమంలో ఉన్నటువంటి గ్రహాలను సో మనకి ఎగ్జామ్లో అడగడం జరిగింది కాబట్టి సో దీనికి my very early mother just serve us nuts అని చెప్పేసి ఒక కోడ్ ఉంటుంది కదా. So Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune అని చెప్పేసి. సో ఇక్కడ మనం స్టార్టింగ్ నేర్చుకుంటే ఏంటంటే సూర్యుని గురించి అధ్యయనం చేసినటువంటి ఫస్ట్ మిషన్ మనకి Aditya L1 mission, very important. So ఆ తర్వాత ఖగోళ అధ్యయనం కోసం ఆస్ట్రోసాట్ తర్వాత ఇది సెకండ్ మిషన్. ఆ తర్వాత ఏంటంటే ఈ లెగ్రాంజిస్ అంటే ఏమన్నా మనం L1 రేఖ వద్ద దీన్ని మోహరించాలని చెప్పాం కదా. సో అంటే L1 రేఖ వద్ద మోహరించినటువంటి సోలార్ మిషన్లో ఇది థర్డ్. ఇది ఫస్ట్ USA ప్రయోగం చేసింది. ఆ తర్వాత మనకి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ప్రయోగం చేయడం జరిగింది. అయితే సూర్యుని గురించి అధ్యయనం చేసినటువంటి ఫిఫ్త్ ఆ కంట్రీ అండ్ ఫిఫ్త్ సంస్థ మనది ఇస్రో. ఫస్ట్ ఏంటంటే USA, ఆ తర్వాత మనకి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, ఆ తర్వాత చైనా, జపాన్, ఇండియా.
సో ఋషికొండ బీచ్ గురించి ఏంటంటే మనకి ఋషికొండకి 2020లో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ వచ్చింది. ఆ తర్వాత దీన్ని ఏం చేసిందంటే చుట్టుపక్కల ఉన్న బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తాం మనం, పర్యావరణంగా అంటే పరిరక్షించాలి, బీచ్కి చుట్టుపక్కల క్లీన్గా ఉండాలని చెప్పేసి మనము ఇది బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇస్తాం కదా. సో అది ఏంటంటే ఇది డెన్మార్క్లోని ఫౌండేషన్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ సంస్థ ఇస్తుంది. అయితే 2025 మార్చిలో ఈ బీచ్ చుట్టూ వ్యర్థాలు ఉండడంతో తాత్కాలికంగా రద్దు చేసింది. మళ్ళీ మార్చి ఎండింగ్ కల్లా ఏం చేసిందంటే పునరుద్ధరించింది. అయితే వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే 2025 జనవరిలో రెండు కొత్త బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్స్ అయితే రావడం జరిగింది. అదేంటంటే కేరళ నుంచి కప్పడ్ అంటే కోజికోడ్ ఉంది, కప్పడ్ అనేటువంటి బ్లూ ఇది బీచ్. ఆ తర్వాత చాల్ అంటే కన్నూరు కాదు కన్నూరు ఇది. సో ఇది రావడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఇది 13వ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్. అయిన తర్వాత సో చూసుకుంటే మనకి 2022లో లక్షద్వీప్లో మనకి ఒకటి మినికాయ్ తుండి, ఇది 11th. ఆ తర్వాత కద్మకు ఇది 12th. First beach blue flag certificate పొందింది చంద్రభాగ, ఒడిశా. ఆ తర్వాత వచ్చేసి మనకి ఈ మార్చి 3న వరల్డ్ వైల్డ్ లైఫ్ డే అంటాం, అంటే ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం అంటాము. అయితే ఇది ఏ విధంగా ఏర్పడిందంటే సైట్స్ ఒప్పందం, అంటే convention on international trade in endangered species of wild fauna and flora అని చెప్పేసి ఒప్పందం మనకి 1973 మార్చి 3న జరిగింది. సో ఇది అమల్లోకి ఎప్పుడంటే 1975లో మనకి అమల్లోకి వచ్చింది. దీన్ని మనం వాషింగ్టన్ ఒప్పందం అని అంటాము. దీని యొక్క హెడ్ క్వార్టర్ మనకి జెనీవాలో ఉంది. అయితే ఈ సైట్స్ పెట్టుకునే మీటింగ్ని మనము కాప్ అంటాం. కాప్ అంటే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ. సో మనకి కాప్ 19 అంటే 2022 పనామాలో హోస్ట్ చేసింది. కాప్ 20 వచ్చేసి మనకి 2025లో జెనీవా హోస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇది వరల్డ్ వైల్డ్ లైఫ్ డే 2025 యొక్క థీమ్ అయితే గుర్తుపెట్టుకోవాలి మనము. అదేంటంటే so wild life conservation, financing, investing in people and planet అని చెప్తాం. సో ఈ కోడ్ అయితే నేను సింపుల్గా చెప్పడం జరిగింది. మార్చ్ మంత్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కోడ్స్లో మనకి సో ఒకటి అనివాక్ష అంటాము. మార్చి 21 మనకి అటవీ దినోత్సవము, 22 నీటి దినోత్సవము, 23 వాతావరణ దినోత్సవము, 24 మనకి క్షయ దినోత్సవము, అనివాక్ష అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటాము. ఆ తర్వాత వెబ్ అంటే ఏంటంటే మనకి మార్చి 22 water day, world water day. మనకి ఏప్రిల్ 22 మనకి వరల్డ్ ఎర్త్ డే. ఆ తర్వాత మే 22 వచ్చేసి వరల్డ్ బయోడైవర్సిటీ డే అని చెప్పేసి చెప్పుకున్నాం. ఆ తర్వాత వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఈ డాల్ఫిన్ సెన్సెస్ చాలా చాలా ఇంపార్టెంట్. మనకి టోటల్ మనకి 6327 డాల్ఫిన్స్ ఉన్నాయని చెప్పేసి మనకైతే ఈ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది సెన్సెస్. దీనిలో గంగాటిక్ డాల్ఫిన్ అంటే మనకి జాతీయ జలచర జీవి, సో ఆక్వాటిక్ ఎనిమల్ అంటాం కదా, సో అవి మనకి ఉండడం జరిగింది. సో 2009లో మనకైతే ప్రకటించడం జరిగింది. ఏంటంటే గంగాటిక్ డాల్ఫిన్ మనకి జాతీయ జలచర జీవిగా 2019 2009లో ప్రకటించడం జరిగింది. అయితే ఈ గంగాటిక్ డాల్ఫిన్ ఒక పాయింట్ ఏంటంటే అస్సాం అండ్ యూపీకి స్టేట్ అక్వాటిక్ ఎనిమల్గా కూడా ఉండడం జరిగింది. సో అయితే ఏంటంటే ఈ 8 స్టేట్లు 28 రివర్స్లో ఉన్నాయట ఈ గాంజాటిక్ మనకి డాల్ఫిన్స్. హైయెస్ట్గా మనకి యూపీలో ఉన్నాయి. ఆ యూపీలో మనకి 2397 ఉన్నాయి. ఆ తర్వాత సెకండ్ బీహార్లో ఉన్నాయి, సో 2220. ఆ తర్వాత వెస్ట్ బెంగాల్. సో 3 గుర్తుపెట్టుకుని సరిపోద్ది. అయితే ఇక్కడ ఒక పాయింట్ రాసిన చూడండి, ఇండియాలో ఏకైక డాల్ఫిన్ సంరక్షణ కేంద్రం మనకి విక్రమశిల, అది బీహార్లోనే ఉంది. అంతేకాకుండా మనకి నేషనల్ డాల్ఫిన్ రీసెర్చ్ సెంటర్ మనకి పట్నాలో ఉండడం జరిగింది. ఇక IUCN కేటగిరీలో మనకి ఎండేంజర్లో ఉంది మనకి dolphins. Very important dolphin census మనకి టోటల్గా 6327 డాల్ఫిన్స్ అయితే ఉండడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి world wild life day 7th మీటింగ్ని మనకి ఇక్కడ అంటే గిర్ నేషనల్ పార్క్ మనకి గుజరాత్లో మనకి కండక్ట్ చేయడం జరిగింది. సో ఏంది World Wild Life Day 7th meeting of NBWL అంటే మనకి National Board of Wild Life అంటాం. అంటే 1972 Wild Life Protection Act 2002 సవరణ ప్రకారం మనకి National Board of Wild Life so ఏర్పాటు కావడం జరిగింది. ఇది ఒక చట్టబద్ధ సంస్థ. దీనికి హెడ్గా మనకి ప్రైమ్ మినిస్టర్ ఉంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రీవియస్ అడిగిన క్వశ్చన్ ఎవరికి దేనికి. So National Board of Wild లైఫ్కి హెడ్గా మనకి ప్రైమ్ మినిస్టర్ ఉంటారు. వైస్ చైర్మన్గా మనకి Minister of Environment and Forest Climate Change గారు ఉంటారు. సో మనకి ఎవరు భూపేంద్ర యాదవ్ గారు ఉన్నారు ప్రజెంట్. సో ఈ మీటింగ్లో అవుట్కమ్స్ ఏంటంటే ఇంతకుముందు మనం తెలుసుకున్నటువంటి డాల్ఫిన్ గన్న గురించి చెప్పడం జరిగింది, రిలీజ్ చేసారు కదా. సో ఎంత మనకి టోటల్గా 6327 డాల్ఫిన్స్ ఉన్నాయని చెప్పేసి. ఆ తర్వాత National Referral Centre of Wild Life, so దీన్ని మనకి జూనాగఢ్, సో జూనాగఢ్లో మనకైతే ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత కోయంబత్తూరులో సలీం అలీ ఆర్నిథాలజీ సెంటర్లో మనకి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాజెక్ట్ చీతాలో భాగంగా అంటే కూనో నేషనల్ పార్క్లో రెండింటిని యాడ్ చేసారు. అది ఏంటంటే గాంధీ సాగర్ మధ్యప్రదేశ్లోని చీతాలు వదలడము, ఆ తర్వాత బన్నీ గడ్డి భూములు గుజరాత్లో ఉంటాయి. ఆ తర్వాత ఆసియాటిక్ సింహాలు ఉంటాం కదా, సో గిర్ నేషనల్ పార్క్ ఇది ఆసియాటిక్ సింహాలకు ఫేమస్. ఆ తర్వాత బర్దా అంటే గుజరాత్లో ఉన్నటువంటిది. సో ఆ తర్వాత ఫేమస్ ఏంటంటే GSLV MK3, దీన్ని మనము ఫేమస్ LVM3 అంటాం, బాహుబలి రాకెట్ అంటాం. సో భారత్లో శక్తివంతమైన రాకెట్ ఇది మనకి GSLV MK3. దీని ప్లేస్లో మనకి NGLV అంటే న్యూ జనరేషన్ లాంచ్ వెహికల్ వస్తుంది. సో దీనిలో మనకి సెమీ క్రయోజనిక్ ఇంజన్ యూజ్ చేస్తాం. జనరల్గా మనకి క్రయోజన్ ఇంజన్ యూజ్ చేస్తాం. అది క్రయోజన్ ఇంజన్లో ఏముంటాయి అంటే మనకి లిక్విడ్ ఆక్సిజన్ ఉంటుంది, లిక్విడ్ హైడ్రోజన్ ఉంటుంది. బట్ మనకి ఈ new generation launch vehicle so Baahubali రాకెట్లో మనకి లిక్విడ్ ఆక్సిజన్తో పాటు కిరోసిన్ యూజ్ చేస్తాం. ఈ కిరోసిన్ మనకి ఇస్రోజిన్ అని పేరు అయితే పెట్టడం జరిగింది. సో ఇదైతే వెరీ ఇంపార్టెంట్ అండి. లాస్ అండ్ డ్యామేజ్ ఫండ్ నుండి యూఎస్ఏ అయితే బయటికి రావడం జరిగింది. అసలు లాస్ అండ్ డ్యామేజ్ ఫండ్ అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. ఆల్రెడీ మనకి యూఎస్ఏ ప్యారిస్ ఒప్పందం నుంచి కూడా బయటికి రావడం జరిగింది. అయితే ఈ లాస్ అండ్ డ్యామేజ్ ఫండ్ మనకి COP 27 సదస్సు ఎక్కడ జరిగింది? ఈజిప్ట్ షర్మ్ ఎల్ షేక్లో జరిగింది. సో అక్కడ మనం స్థాపించడం జరిగింది మనకి ఈ లాస్ అండ్ డ్యామేజ్ ఫండ్ని. సో ఇదేంటంటే మనకి COP 28 అంటే అబుదాబి దుబాయ్లో జరిగింది కదా. సో ఈ సమ్మిట్లో మనకి first time loss and damage ఫండ్ని ప్రారంభించడం జరిగింది. ఈ క్వశ్చన్ వచ్చింది ఎక్కడ ఏర్పడుతుంది అంటే ఫస్ట్ అంటే ఈ సమ్మిట్ నుంచి అమల్లోకి వచ్చింది. ఫస్ట్ ప్రారంభం ఎక్కడ చేసిందంటే స్టార్ట్ ఎక్కడ చేసిందంటే COP 27 సదస్సు మనకి ఈజిప్ట్లో జరిగింది కదా. సో అక్కడ దీని భావాన్ని రావడం జరిగింది. ఆ తర్వాత మనకి COP 28 నుంచి అయితే అబుదాబిలో జరిగింది కదా. సో అక్కడ నుంచి అయితే ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఈ ఫండ్కి ఇంటరిమ్ హోస్ట్గా మనకి వరల్డ్ బ్యాంక్ ఉంటుంది. సో 2025-24 వరకు, సారీ 2023-24 వరకు. సో మనకి ఈ ఫండ్కి లాస్ అండ్ డ్యామేజ్ ఫండ్కి ఇంటరిమ్ హోస్ట్గా వరల్డ్ బ్యాంక్ ఉంటుంది. అయితే మనకి జూలై 2024లో మనకి ఈ వరల్డ్ బ్యాంక్కి హెల్ప్గా మనకి ఫిలిప్పీన్ అయితే రావడం జరిగింది. ఇటీవల లాస్ అండ్ డ్యామేజ్ ఫండ్కి మనకి డైరెక్టర్ జనరల్గా ఇబ్రహీమా చిక్ డియోంగ్ అయితే రావడం జరిగింది. ఇతను సెనెగల్ దేశస్తుడు రావడం జరిగింది. ఈ ఫండ్ యొక్క ఏమైందంటే మనకి ఈ డెవలపింగ్ కానీ ఈ లీస్ట్ డెవలపింగ్ కంట్రీస్ ఉంటాయి కదా, సో వాటి యొక్క ఈ వాతావరణ ప్రభావాలను ఏ విధంగా ఎదుర్కోవాలి వాటి అని చెప్పేసి ఈ ఫండ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ అది. సో ఆ తర్వాత India's first iconic cable stayed cum suspension బ్రిడ్జ్ని మనకి వరల్డ్లో సెకండ్ ఇది తెలంగాణ నాగర్ కర్నూలు సోమశిల దగ్గర ప్రారంభించడం జరిగింది. సో ఏపీలోని కర్నూలు ఆత్మకూరుకి అయితే ఈ మధ్యలో ఈ కృష్ణా నది మీద అయితే మనకి దీన్ని నిర్మించనున్నారు. సో దీనివల్ల మనకి హైదరాబాద్ నుంచి తిరుపతికి 80 కిలోమీటర్లు తగ్గనుంది. ఆ తర్వాత వెరీ ఫేమస్ ఏంటంటే ఛాంపియన్ ట్రోఫీ మనకి ఇండియా మూడవసారి గెలుచుకుంది. సో జనరల్గా హోస్ట్ ఎక్కడంటే పాకిస్తాన్లో కండక్ట్ చేయడం జరిగింది. బట్ ఏంటంటే అనుకూలం కాదని చెప్పేసి దాన్ని చేంజ్ చేయడం జరిగింది. అంటే దుబాయ్ కూడా హోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు హోస్ట్ కంట్రీస్ ఏమంటే పాకిస్తాన్ అండ్ దుబాయ్ రెండు వస్తాయి. సో ఇందులో ఇండియా వర్సెస్ న్యూజిలాండ్లో ఇండియన్ అయితే విన్ కావడం జరిగింది. సో దీంట్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా రోహిత్ శర్మ గారు అండ్ మ్యాన్ ఆఫ్ the సిరీస్గా రచిన్ రవీంద్ర న్యూజిలాండ్ ఉండడం జరిగింది. ఆ తర్వాత మనకి ఈ the world of science academy award మనకి యునెస్కో ఇస్తుంది. ఇది సుమన్ చక్రవర్తికి రావడం జరిగింది. అదేవిధంగా కెనడా యొక్క న్యూ ప్రధానిగా మార్క్ కార్నీ రావడం జరిగింది. ఇక్రిసాట్ యొక్క డీజీగా హిమాంశు పాఠక్ రావడం జరిగింది. కెనడా యొక్క new prime minister Mark Carney, ICRISAT యొక్క డీజీ, ఇక్రిసాట్ యొక్క హెడ్ క్వార్టర్ హైదరాబాద్లో ఉంటుంది. దీని యొక్క డీజీగా హిమాంశు పాఠక్ రావడం జరిగింది. ఆ తర్వాత ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, జయశ్రీ వెంకటేశన్ గారు, ఈమె ఫీమేల్. సో జయశ్రీ వెంకటేశన్ గారు తమిళనాడు చెందిన వ్యక్తి. ఈమె రామ్సార్ అవార్డు విజేత, Ramsar award for wetland wise. So ఏంటంటే రామ్సార్ సైట్ అంటే వెట్లాండ్ని రక్షించడంలో సో ఈ అవార్డు ఇస్తారు. ఫస్ట్ ఇండియన్ ఈమె జయశ్రీ వెంకటేశన్ ఫ్రమ్ తమిళనాడు ఈ అవార్డు రామ్సార్ అవార్డు రావడం జరిగింది. సో ఆ తర్వాత అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా ఉక్రెయిన్ రావడం జరిగింది. సో సెకండ్ భారత్. ఉక్రెయిన్ ఎక్కడి నుంచి ఆయుధాలను దిగుమతి చేసుకుంటుంది అంటే అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటుంది. మరి భారత్ ఎక్కడి నుంచి అంటే రష్యా నుంచి భారత్ అయితే దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. 2020-24 సో డాటా అంటే సిప్రి ఇచ్చింది, Stockholm International Peace and Research Institute మనకి ఇవ్వడం జరిగింది. సో ఆయుధ ఎక్స్పోర్ట్స్లో వచ్చేసి మనకి యూఎస్ఏ ఉంది, వెరీ ఇంపార్టెంట్. ఫస్ట్ యూఎస్ఏ ఉంది, సెకండ్ మనకి ఫ్రాన్స్ వచ్చింది. సెకండ్ అంతకుముందు రష్యా ఉంది, ఇప్పుడు ఫ్రాన్స్ వచ్చింది, ఆ తర్వాత రష్యా ఉంది. సో యూఎస్ఏ, ఫ్రాన్స్, రష్యా, UFR అని గుర్తుపెట్టుకోవచ్చు. USA, France, Russia. ఆ తర్వాత మనకి చంద్రయాన్ 5కి అయితే క్యాబినెట్ ఆమోదం పొందింది. సో ఇండియా ప్లస్ జపాన్ యొక్క సంయుక్తంగా ప్రయోగించే ఈ ప్రయోగానికి క్యాబినెట్ అయితే ఆమోదం పొందడం జరిగింది. సో దీని పేరు లూపెక్స్ అంటాం, అంటే lunar polar exploration so mission అంటాము. సో దీన్ని ఇస్రో ప్లస్ జాక్సా అంటే జపాన్ యొక్క జాక్సా కలిసి ప్రయోగం చేస్తున్నాయి. సో ఇస్రో అంటే ఈ ల్యాండర్ని సమకూరుస్తుంది ఇస్రో. ఈ జాక్సా జపాన్ ఏం చేస్తుంది అంటే H3 rocket వాళ్ళ రాకెట్ని అంతే విధంగా దాంతోపాటు మనకి ప్రయోగ కేంద్రము తనేగాషియా నుంచి ప్రయోగం చేయడం జరుగుతుంది. సో వీళ్ళు రోవర్ను పంపడం జరుగుతుంది. సో ఇది 2022లో ప్లాన్ చేయనున్నారు. సో అయితే చంద్రయాన్ 1, చంద్రయాన్ 2, చంద్రయాన్ 3 గురించి ఒకసారి కవర్ చేసుకుందాం. చంద్రయాన్ 1 ఏంటంటే మనకి వాటర్ను గుర్తించింది వెరీ ఫస్ట్ టైం. దీనిలో యూజ్ చేసిన రాకెట్ ఏంటంటే PSLV C11. దీన్ని ప్రయోగించిన డేట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్, 14th November 2008. ఆ తర్వాత జవహర్ పాయింట్గా దీని పేరు పెట్టాము, అంటే అబ్దుల్ కలాం పేరు పెట్టడం జరిగింది అప్పుడు చంద్రయాన్ 1. ఎందుకు 2008లో. చంద్రయాన్ 2 రాకెట్ మనము GSLV MK3 రాకెట్ ద్వారా పంపడం జరిగింది. ఎప్పుడు అంటే 6th September 2019. దీనికి తిరంగా పాయింట్ అని మన నరేంద్ర మోదీ గారు పేరు పెట్టడం జరిగింది. ఆ తర్వాత చంద్రయాన్ 3 ఏంటంటే ఉష్ణోగ్రత వ్యత్యాసాలను గుర్తించింది. ఓకేనా? సో ఉష్ణోగ్రత వ్యత్యాసాలను అయితే గుర్తించడం జరిగింది. సో చాస్ట్రే అనే పరికరాన్ని యూజ్ చేసినాం. ఆ తర్వాత సల్ఫర్ని వెరీ ఫస్ట్ టైం గుర్తించింది చంద్రయాన్ 3. దీంట్లో యూజ్ చేసిన రాకెట్ GSLV MK3. దీన్ని మనం 28 ఆగస్టు 2023, వెరీ ఇంపార్టెంట్, 23 ఆగస్టు 2023న మనం ప్రయోగించినాం కాబట్టి ఈ 23ని మనం ఏమంటున్నాం అంటే నేషనల్ స్పేస్ డేగా జరుపుకుంటున్నాము. ఇక్కడ ల్యాండ్ అయిన పేరుని మనము ఈ శివశక్తి పేరుగా అయితే మనకి నరేంద్ర మోదీ గారు నామకరణం చేయడం జరిగింది. చంద్రయాన్ 4, ఇక చంద్రయాన్ 4కి వచ్చినట్లయితే 2027లో ప్రయోగించనున్నాము. సో సౌత్ పోల్ దగ్గర సాఫ్ట్ ల్యాండింగ్ అవ్వాలి, ప్లస్ ఏంటంటే శాంపుల్ని కలెక్షన్ చేసి తిరిగి వెనక్కి రావాలని చెప్పేసి చంద్రయాన్ 4 అయితే ప్రయోగించడం జరుగుతుంది. ఆ తర్వాత very important Butch Wilmore landing అవ్వడం అయితే జరిగింది. వీళ్ళు ఎప్పుడు వెళ్ళారంటే 5th June 2024లో అయితే వెళ్ళడం జరిగింది. సో బోయింగ్ సంస్థకు చెందినటువంటి స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ అయితే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. సో దీంట్లో యూజ్ చేసిన రాకెట్ అట్లాస్ 5 రాకెట్. అయితే హీలియం లీకేజ్ వల్ల వీలైతే సాంకేతిక సమస్య వల్ల అక్కడే చిక్కుకొని పోవడం జరిగింది. ఆ తర్వాత మనకి క్రూ 9 మిషన్ అయితే యూజ్ చేసి మనకి 19 మార్చి 2025 తిరిగి అయితే తీసుకురావడం జరిగింది. క్రూ 9 మిషన్లో మనకి స్పేస్ ఎక్స్ సంస్థ, స్పేస్ ఎక్స్ ఎలన్ మస్క్ సంబంధించినటువంటి స్పేస్ ఎక్స్ ప్లస్ నాసా కలిసి అయితే పంపించడం జరిగింది. సో దీంట్లో డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ అంతేవిధంగా ఫాల్కన్ 9 రాకెట్ అయితే యూజ్ చేయడం జరిగింది. సో ఎక్కడ నుంచి అంటే ఫ్లోరిడా సముద్ర తీరంలో అట్లాంటిక్ సముద్రంలోనైతే మనకి రీచ్ కావడం జరిగింది. దీంట్లో డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ఫాల్కన్ 9 రాకెట్గా యూజ్ చేయడం జరిగింది. అయితే సునీత విలియమ్స్ గారి రికార్డ్ ఏంటంటే ISS కమాండర్గా సెకండ్ టైం అయితే మనకి సునీత విలియమ్స్ అయితే వ్యవహరించడం జరిగింది. స్పేస్ వాక్ చేసింది 62 hours 6 minutes అయితే స్పేస్ వాక్ చేయడం జరిగింది. సో దాదాపు మనకి 287 రోజులు అయితే సునీత విలియమ్స్ గారు స్పేస్లో ఉండడం జరిగింది. ఆ తర్వాత ఇదొకటి ఇంపార్టెంట్, విక్రమ్ 3201 అండ్ కల్పన 3201. ఇవేంటంటే మైక్రో ప్రాసెసర్ స్పేస్ కోసము మనకి స్పేస్లో యూజ్ చేయడానికి మైక్రో ప్రాసెసర్స్ అవి. ఇవి ISRO plus semi conductor laboratory ఎక్కడ ఉంది అంటే చండీగఢ్లో ఉంది. ఇవి కలిసి అయితే అభివృద్ధి చేయడం జరిగింది. ఇదేంటంటే మనకి 32 bit micro processors ఇవి, అంటే స్మాల్ అప్లికేషన్స్ కోసం అయితే యూజ్ చేయడం జరుగుతుంది. మనము ఇంపార్టెంట్ ఏంటంటే వైట్ హైడ్రోజన్ ఫ్రాన్స్లోని 46 మిలియన్ టన్స్ వైట్ హైడ్రోజన్ అయితే నిల్వలు అయితే గుర్తించడం జరిగింది. సో భూగర్భంలో దొరుకుతాయి ఇవి. దీన్ని natural hydrogen, cold hydrogen, geographical hydrogen గా పిలుస్తాము. వైట్ హైడ్రోజన్ ఇటీవల మనకి ఫ్రాన్స్లోనైతే గుర్తించడం జరిగింది. సో ఆ తర్వాత ఏంటంటే ఆర్ట్ అండ్ కల్చర్లో మనకి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సెంటర్స్లో అంటే ఇండియాస్ యొక్క టెంటేటివ్ లిస్ట్లో మనకి ఆరింటిని అయితే చేర్చడం జరిగింది. సో దాంట్లో ఒకటి కంగేర్ వ్యాలీ నేషనల్ పార్క్ ఛత్తీస్గఢ్కి సంబంధించింది. ఆ తర్వాత ముదుమల్ లేదా మడుమల్ అంటాము. సో ఇది నిలువురాలు మనకి తెలంగాణ నుంచి నారాయణపేట, ఇవి చోటు దక్కించుకున్నాయి టెంటేటివ్ లిస్ట్లో. ఆ తర్వాత అశోకుడి శాసన స్థలాలు, దాంతోపాటు చౌసత్ యోగిని దేవాలయాలు, ఆ తర్వాత గుప్తా దేవాలయాలు, దీని యొక్క మల్టిపుల్ స్టేట్స్లో ఉన్నాయి. ఆ తర్వాత బుందేలాల రాజ్భవనాలు, ఇది యూపీ అండ్ ఎంపీలో ఉండడం జరిగింది. మొత్తం మనకి వరల్డ్ హెరిటేజ్ సైట్స్ 43 ఉన్నాయి. ఇందులో 35 వచ్చేసి కల్చరల్ కేటగిరీలో, 7 వచ్చేసి న్యాచురల్ కేటగిరీలో, 1 వచ్చేసి మిక్స్డ్ కేటగిరీలో ఉండడం జరిగింది. ఆ తర్వాత అట్టుకల్ పొంగల్ అనేటువంటిది ఫెస్టివల్, ఇది Kerala. Holberg prize 2025 social science and హ్యుమానిటీస్లో Nobel ప్రైజ్గా మనకి దీన్ని భావిస్తాము. 2025లో విన్నర్ వచ్చేసి గాయత్రి చక్రవర్తి, గుర్తుపెట్టుకోండి, Gayatri Chakravorty. Hockey India award 2025లో మనకి బెస్ట్ మెన్ ప్లేయర్ వచ్చేసి హర్మన్ ప్రీత్ సింగ్, ఉమెన్ వచ్చేసి సవితా పునియా. తర్వాత వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ 2025లో భారత్ మనకి 118వ స్థానం దక్కించుకుంది. మొత్తం మనకి 147 స్థానాలు, స్కోర్ వచ్చి 4.389. సో మనకి UN sustainable development solutions network along with మనకి వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్ అనేటువంటి రిపోర్ట్ ఇస్తాయి, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ సంబంధించినటువంటి. దీనిలో టాప్లో వచ్చేసి ఫిన్లాండ్, డెన్మార్క్, ఐస్లాండ్ ఉన్నాయి. లాస్ట్లో వచ్చేసి మనకి ఆఫ్ఘనిస్తాన్, ఆ తర్వాత సియరా లియోన్ ఉంది, ఆ తర్వాత లెబనాన్ ఉంది. ఆ తర్వాత జ్ఞానపీఠ అవార్డు 2025కి సంబంధించి అంటే 2024 2025 ఇస్తారు. ప్రముఖ హిందీ రచయిత వినోద్ శుక్లా గారికి అందించడం జరిగింది. తను హిందీ రచయిత, ఛత్తీస్గఢ్ సంబంధించిన వ్యక్తి, ఛత్తీస్గఢ్ నుంచి ఫస్ట్ పర్సన్ ఇతను. సో 59వ జ్ఞానపీఠ అవార్డుని అయితే పురస్కారం ఇవ్వడం జరిగింది. హిందీ నుంచి 12వ వ్యక్తి ఇతను. ఆ తర్వాత ఇతని బుక్ ఏంటంటే దివార్ మే కిటికీ తి, అంటే దివార్లో కిటికీ ఉంది అని అర్థము. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు దీనికి రావడం జరిగింది. ప్రైజ్ మనీ ఎంత అంటే మనకి 11 లక్షలు నగదు ఇస్తారు. సరస్వతి దేవి కాంస్య ప్రతిమని ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఖేలో ఇండియా పారా గేమ్స్ మనకి హోస్ట్ ఢిల్లీ, సో మస్కట్ వచ్చేసి ఉజ్వల, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో మొట్టమొదటి ఫైర్ శాటిలైట్ ని ప్రయోగించారు. సో అటవీ మంటలను గుర్తించడానికి అంకితం చేయబడ్డ ఫస్ట్ శాటిలైట్ ఇది. దీన్ని యువన్ స్పేస్ సంస్థ గూగుల్ సపోర్ట్తో నిర్మించింది. దీన్ని వాండెన్బర్గ్ స్పేస్ ఫోర్స్ నుంచి అయితే ప్రయోగం చేశారు కాలిఫోర్నియాలో. దీనిలో యూజ్ చేసిన రాకెట్ వచ్చేసి ఫాల్కన్ 9, అంటే ఇది ట్రాన్స్పోర్టర్ మిషన్ లో భాగంగా అయితే పంపడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, ప్రపంచంలో మొట్టమొదటి ఫైర్ శాటిలైట్ ని యువాన్ స్పేస్ సంస్థ మనకి గూగుల్ సపోర్ట్తో ప్రయోగించడం జరిగింది, ఇక్కడ కాలిఫోర్నియా నుంచి. పాల ఉత్పత్తిలో మనకి భారత్ ఫస్ట్ ప్లేస్లో వచ్చింది. టోటల్గా 24% అంటే వరల్డ్లో 24% పాలను ఉత్పత్తి మనకి భారత్లోనే జరగడం జరుగుతుంది. ఇది ఫిబ్రవరి 2025 నాటికైతే వచ్చిన రిపోర్టు. ఈ పాల ఉత్పత్తి అనేటువంటిది జీడిపికి, మన జీడిపికి అంటే జాతీయ ఆదాయానికి 4.5% అయితే కాంట్రిబ్యూట్ చేస్తుంది. 10 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తుందట. దీంట్లో 75% ఉమెన్స్ ఉన్నారు. ఆ తర్వాత 239 మిలియన్ మెట్రిక్ టన్నులు అయితే ఉత్పత్తి చేసింది. దీన్ని 2030 నాటికి 300 మిలియన్ మెట్రిక్ టన్స్ అచీవ్మెంట్ చేయడానికి లక్ష్యం పెట్టుకుంది. అయితే ఈ పాల ఉత్పత్తికి కారణం వచ్చేసి రాష్ట్రీయ గోకుల్ మిషన్ అన్నమాట. ఇదేంటంటే ఆపరేషన్ ఫ్లడ్లో భాగంగా 2014లో స్థాపించడం జరిగింది. దేశీయ ఆవులను రక్షించాలి, అదేవిధంగా సిమెంట్ స్టేషన్స్ ని మెయింటైన్ చేయాలి, కృత్రిమ గర్భధారణ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి, మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలని చెప్పేసి లక్ష్యంగా ఈ రాష్ట్రీయ గోకుల్ మిషన్ అయితే పనిచేస్తుంది. 2021-22 నుంచి 2025-26 వరకు 3,400 కోట్లు అయితే దీనికోసం కేటాయించడం జరిగింది. సో ఆ తర్వాత భారత్ బీజ్ అంటే ఏంటంటే భారత్ విత్తనాలు. భారత్ బీజ్ అనే బ్రాండ్ కింద అధిక నాణ్యత గల విత్తనాలు అందించడం కోసము సహకార మంత్రిత్వ శాఖ ఏం చేసిందంటే భారతీయ బీజ్ సహకారి సమితి లిమిటెడ్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఇది మల్టీ స్టేట్ కోఆపరేటివ్ యాక్ట్ 2002 ప్రకారం అయితే 2023లో మనకి స్థాపించడం జరిగింది. ఇది ఒక చట్టబద్ధ సంస్థ. దాంతోపాటు రెండవ అతిపెద్ద తేయాకు ఎగుమతిదారుగా ఇండియా ఉంది. 2024లో సెకండ్ లార్జెస్ట్ ఎక్స్పోర్టర్గా శ్రీలంకని అధిగమించి ఇండియా రావడం జరిగింది. ఫస్ట్ కెన్యా ఉంది. ఖేలో ఇండియా పారాగేమ్స్ 2025 దీనికి హోస్ట్ ఢిల్లీ చేసిందని చెప్పినాం కదా. సో దీని మస్కట్ ఉజ్వల. అయితే ట్యాగ్ లైన్ ఏంటంటే ఛాంపియన్స్ బియాండ్ లిమిట్. సో దీంట్లో ఫస్ట్ వచ్చేసి హర్యానా 34 gold, 39, 34 gold, 31 silver, bronze అయితే గెలుచుకోవడం జరిగింది. Second Tamil Nadu 28 gold, third వచ్చేసి యూపీ 23 గోల్డ్, 23 గోల్డ్. ఆ తర్వాత ఏపీ 10th ప్లేస్లో ఉంది, 4 గోల్డ్ సాధించింది. ఆ తర్వాత Abel prize very important. Abel prize 2025 గణితంలో నోబెల్గా భావిస్తాం దీన్ని. విన్నర్ వచ్చేసి మసాకి కాషివారా. మసాకి కాషివారా జపాన్కి సంబంధించిన వ్యక్తి. ఇతని వర్క్ ఏంటంటే అల్జిబ్రేక్ అనాలిసిస్ చేయడం జరిగింది. అయితే ఇది ఇచ్చే సంస్థ ఏంటంటే నార్వేజియన్ గవర్నమెంట్ అయితే ఇస్తుంది ఎబెల్ ప్రైజ్ 2025. మసాకి కాషివారా జపాన్కి సంబంధించిన వ్యక్తి. సో ఇదైతే ఈరోజు మార్చ్ మంత్కి సంబంధించినటువంటి వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఇందులో ఏమైనా మిస్ అయితే మనము నెక్స్ట్ ఫిబ్రవరి కరెంట్ అఫైర్స్లో నేర్చుకుందాము. సో వీలైనంత వరకు ఫిబ్రవరిలో మనకి రెగ్యులర్గా క్లాసెస్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఇదైతే ఈరోజు video. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. Have nice day.